ఏంటి అసలు త్రిధారి కన్నా ముందు నేను అసలు మీ జర్నీ తెలుసుకోవాలనుకుంటున్నా ఎక్కడి నుంచి వచ్చారు ఈ ఇండస్ట్రీలోకి ఎలాగొచ్చారు నాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ సార్ నర్సనపేట దగ్గర సుశ్రావం అనే ఒక గ్రామం ఇక చిన్నప్పటి నుంచి మా ఊర్లో నర్సింహూర్తి మేసారని సింగపురం నర్సి నర్సింహూర్తి ఆయన డైరెక్టర్ యాక్చువల్లీ అంటే నాటకాలకి నాటకాలకి డైరెక్టర్ ఎక్కడైనా రిహార్సల్స్ రిహార్సల్స్ అవుతూ ఉంటే నుంచి చూడటం నెక్స్ట్ మా ఊర్లో దుర్గా యాత్ర అనేది జరిగేది సుసరాము దుర్గమ్మ అంటే చాలా ఫేమస్ ఫేమస్ యాత్ర అక్కడ పౌరాణికాలు కానీ లేకపోతే సాంఘిక నాటకాలు కానీ ఇవన్నీ చూడటం అప్పుడు చిన్నప్పుడు అలా నేను కొంచెము ఇంటర్మీడియట్ ఆ టైంకి వచ్చేసరికి నేను కూడా పిల్లలందరినీ కూడబెట్టి ఒకటి డైరెక్ట్ చేశాను నాటకం చాలా సూపర్ హిట్ అంతం అని ఒక నాటకం చేశాను ఆ తర్వాత రాఖీ వచ్చింది ఆ రెండు మూడు సంవత్సరాల తర్వాత రాఖీ వచ్చింది మా వాళ్ళు అన్నారు సేమ్ అంతం కాన్సెప్టే రాఖీల రాఖీ సేమ్ ఉంది అనేది సో అట్లా అక్కడి నుంచి ఆ ఉత్సాహం స్టార్ట్ అయింది తర్వాత నేను డిగ్రీ వైజాగ్లో చేశాను ఆ తర్వాత నేను ఓన్లీ ఒక సెవెన్ థౌసండ్ రూపీస్ తీసుకొని మామ దగ్గర హైదరాబాద్ వచ్చా హైదరాబాద్ హైదరాబాద్ ఇది టూ ఫైవ్ సార్ ట్వంటీ ఇయర్స్ అయింది టూ థౌజండ్ ఫైవ్ లో వచ్చాను ఒక ఆరు నెలలు ఏడు నెల ఏడు వేలు మెల్ల చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ వచ్చాను బట్ అయిపోతున్నాయి ఇంటికెళ్ళా ఇక మళ్ళీ అయిపోతాం బ్యాక్ స్టెప్ కూడా నాకు అప్పుడు చిన్న ఉద్యోగం చేసేవాడు సార్ నేను అంటే నాకు నేను బిఎస్సి చేశాను కెమిస్ట్రీది ఎంపీసీ అంటే ఆ బేస్ చేసుకుని నాకు కార్పెంట్స్ లో ఒక ఎగ్జిక్యూటివ్ జాబ్ ఉండింది అప్పట్లోనే నాకు అంటే టూ థౌసండ్ ఫైవ్ లో ఫైవ్ థౌసండ్ సాలరీ గుడ్ సాలరీ వెరీ గుడ్ సాలరీ యూజ్ అది కూడా పక్కన పెట్టాను పక్కన పెట్టేసి అన్ని రాజమండ్రిలో చేసేవాడిని అక్కడి నుంచి ఇంకా హైదరాబాద్ వచ్చేసి లో ఒక ఆరు రెండు నెలలు చూశాను నాకు అదృష్టం ఏంటంటే అదే టైంలో డబ్బులు అయిపోతున్న టైంలో నా రూమ్ పక్కన ప్రసాద్ అని ఒక అబ్బాయి అతను పాటలు రోజు ప్రాక్టీస్ చేస్తున్నాడు ఏం ప్రాక్టీస్ చేస్తున్నాడు పాటలు భలే పాడుతున్నాడే యాక్చువల్లీ నేను పాడుతాను బాగా అని చెప్పేసి ఆయనతో తిరగటం మొదలు పెడితే ఆయన బార్లల్లో ఆర్కెస్ట్రా బార్లు ఉండేవాప్పుడు ఆర్కెస్ట్రా బార్లల్లో పాటలు పాడేవాడు నేను ఆయనతో నిలివాడు ఇక్కడ ఏంటి ఇంత ఎప్లాజ్ ఉంది అని చెప్పి ఇక మనం ఇక్కడి నుంచి మొదలెట్టాలి ఇక అయిపోయింది మనం దొరికేసింది మన మనం పట్టుకొని మెల్లగా నేను ఒక బార్లో అక్కడ పూల దగ్గర బిగ్ రేడ్ అనే ఒక బార్ ఉండేది ఆ బార్లో ఫస్ట్ పాట తెలుసా మనసా పాడాను పాడినప్పుడు అసలు మామూలు ఎప్లాజ్ కాదు ఇప్పుడు తెలుసా మనసా ఇది నాటి అనుబంధము తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో విరహపు జాడలే నానా తాన నాన నా గత జన్మాల బంధాల తర తెలుసా మనసా ఇది ఏ నాటి అనుబంధము నాకు లిరిక్స్ అవి గుర్తులేవు మంచి వాయిస్ నేను యాక్చువల్లీ చాలా అయిపోయింది లిరిక్స్ ఒకటి గాయకుడు రావాలని ఎందుకు ట్రై చేయలేదు మీరు నేను అక్కడి నుంచి సార్ చాలా సినిమాలకి కొన్ని పాటలకి కొన్ని సినిమా పేర్లు గుర్తులేవు సార్ చాలా రోజులు అయిపోయింది అప్పట్లో చిన్న చిన్న సినిమాలకి పాడాను పాడాను కొన్ని సినిమాలకి డబ్బింగ్లు కూడా చెప్పాను అట్ నాకు నాకేంటంటే ఇట్ సైడ్ బాగా బిజీ అయిపోయింది సార్ ఈ ఈవెంట్ సైడ్ ఆర్కెస్ట్రాలు వాళ్ళు అసలు వాంటెడ్ సింగర్ అయిపోయింది ఎగ్జాంపుల్ ఇప్పుడు అప్పుడు గీతామాదిరి మాదిరి గాని శ్రీకృష్ణ గాని హేమచంద్ర గాని వీళ్ళందరినీ షోస్ కి నేను ఒక ఈవెంట్ కంపెనీ పెట్టుకొని ఒక చిన్న కంపెనీ రన్ చేస్తూ అలా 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 చేస్తూ ఒక ఒక ఏమంటదండి ఎవరికి చాపకుండా మీ మీ స్వయం ఉపాధి మీరు స్వయం ఉపాధి ఎత్తుక్కుంటూ చిన్న డబ్బులన్నీ కొంచెం పక్కనకి పెట్టి ఒక టైంలో మనకి ఆపాల్సి వస్తుంది ఎందుకంటే మన గోల్ సినిమా కదా మళ్ళీ ఆ డబ్బులు ఖర్చు పెట్టాలి అనే దాని మీద చేసేవాడిని అయితే లక్కీగా ఏంటంటే ఇందులో వయసులపాటు పెళ్ళుల సీజన్ అయితే సీజన్ ఒక మూడు నెలలు ఉంటుంది మూడు నెలలు బాగా సంపాదించుకోవాలి మిగతా మూడు నెలలు నాలుగు నెలలు మంచి హ్యాపీగా సినిమాలు తిరగాలి ఇలా బాగానే వర్కౌట్ వర్కది అది ఒక రకంగా చెప్పాలంటే ఎవరికి అంటే ఎవరికి చేయి చాపకుండా మరి ఎవరి మీద ఆధారపడకుండా ఇప్పుడు ఎగ్జాంపుల్ మ్యారేజ్ చేసుకోవాలన్నా మనకు ఒక ప్లాట్ఫామ్ లేకపోతే ఆ కృష్ణానగర్ లో తిరుగుతా ఉంటే ఏళ్ళు గడిచిపోతాయి ముప్పై ఐదేళ్ళు వచ్చేసింది అంటే కథం నేను ఇరవై ఏడు లక్కీగా నాకు ఒక చిన్న సెటప్ అంతా ప్లాన్ చేసుకున్నాను దానివల్ల కొంచెం నాకు టాలెంట్స్ ఉన్నాయి యాక్చువల్లీ ఇప్పుడు కూడా నేను ఏమంటుందండి జస్ట్ ఒక కాల్ కొట్టానంటే ఒక ముప్పై నలభై మందికి నేను పియానో నేర్పిస్తాను నాకు ఆల్మోస్ట్ లక్ష లక్ష యాభై వస్తుంది ఫైవ్ థౌజండ్ రూపీస్ చార్జ్ చేస్తాను జనరల్గా స్టూడెంట్కి సో ఇవన్నీ ఏంటంటే పియానో తర్వాత నేర్చుకున్నాను నేను అంటే మీ సింగర్ కి పియానో నేర్చుకోవడం చాలా ఈజీ ఓకే ఎందుకంటే సౌండ్ అది బాగా అది అట్లా పియానో నేర్చుకున్నాను ఇట్లా నాకు కొంచెం మైండ్ అది ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఈ సినిమా ఇప్పుడు ఈ బ్రేక్ వచ్చింది ఇప్పుడు నాకు లైక్ ఏదో ఒక టాక్ వచ్చింది కొంతమంది బాగుంది అంటున్నారు కొంతమంది నేను ఏదో ఎమోషనల్ అవ్వటం వలన కొంతమంది పగబట్టిన వాళ్ళు కూడా ఉన్నారు అంటే వాళ్ళకి అర్థం కాకో లేకపోతే నా ఎమోషన్ అర్థం కాకో ఏదో నేను ఆడియన్స్ని తిట్టాను అనుకోను లేకపోతే సినిమా చూసి కావాలని అసలు విజువల్సే బాగాలేదు అసలు మ్యూజికే బాగాలేదు అసలు అసలు అంటే అది చాలా అంటే వాళ్ళు కొంచెం పగబట్టి మాట్లాడే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అందరూ ఉంటారు మోస్ట్ ఆఫ్ ది పీపుల్ నైంటీ పర్సెంట్ జెన్యూన్ మీలాగా నాకు చాలా జెన్యూన్ రిపోర్ట్ ఇచ్చారు ఇప్పుడు కూడా థియేటర్లో ఉన్న సినిమా చూసిన వాళ్ళందరూ నాకు కాల్ చేసి చాలా గా చెప్తున్నారు సో ఇలా ఏంటంటే ఈ బ్రేక్ నేను ఈ బ్రేక్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను మళ్ళీ నేను ఒక కథ రాసుకోవడానికి నాకు ఒక స్పేస్ కావాలి నేను కథ రాసుకో నేను ఎక్కడికైనా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళి కథ చెప్పి అడ్వాన్స్ తీసుకొని ఇప్పుడు ఎక్కడ జరగదు అది రేర్గా ఈలోగా మనకు ఒక ఇన్కమ్ కావాలి ఇంట్లో రన్నింగ్ ఉండాలి రన్నింగ్ ఉండాలి నేను మళ్ళీ పియానో క్లాసెస్ ఇంటికే వస్తారు పిల్లలు లేదా ఆన్లైన్ నేను యూఎస్ యూకే కెనడా పిల్లలు ఉంటారు నాకు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్